మారకనే పాయ ఈ మనసు మారకనే పాయ. అంటే మనము ఈ ప్రపంచంలో వచ్చినాం ఎందుకు అంటే, ఎందుకోసానికంటే పరమాత్మని ప్రాప్తి చేసుకొని మోక్షం పొందుకుంటందుకు మనం వచ్చినాం. ఈ మాట సంతులు సాధులు పూర్వం నుంచి ఇప్పటిదాకా అదే మాట అనుకుంటూ వస్తున్నారు. అంటే మనకు కళ్యాణం ఎట్లయితే మరి మన కళ్యాణం అయితది, మన మనసు మారినప్పుడే కదా మన కళ్యాణం కావాలి. మరి మనసు మారతందుకే ఇవన్నీ భక్తి, ఆరతిలనుకో, పూజలనుకో, పాఠాలనుకో, గ్రంథాల పారాయణ అనుకో, అగ్ని హోమాలనుకో, ఏమేమి భక్తిలో ఇవన్నీ చేస్తున్నాము మనం. భక్తిలో మనం ఏమేమి చేస్తున్నాము, తీర్థయాత్రలు తిరుగుతున్నాము, ఏమో మంచి ఇవన్నీ చేసుడు ఎందుకోసానికంటే మన మనసుని మార్చుకుంటందుకే చేసు. ఇంకా ఏమిటి కాదు, ఇవన్నీ చేసి కూడా మనసు మారతలేదు. మరి ఏం లాభం? ఇవన్నీ చేసుడు ఎందుకోసానికి పూజలు చేస్తున్నాం, నామస్మరణాలు చేస్తున్నాం, గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాం, తీర్థయాత్రలు తిరుగుతున్నాం, ఇవన్నీ అగ్ని హోమాలు కాలుస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. ఎందుకోసాన్ని చేస్తున్నాము? ఇవన్నీ భక్తిలే, భక్తిలో భాగాలే ఇవన్నీ. ఇవన్నీ చేసే కారణమేమి? మన మనసు శుద్ధం కావాలన్న మాటకి చేసుడు. కానీ మన మనసు శుద్ధం కాకనే లేదు, మరి లాభం ఎట్లా కావాలా? అందుకు మనసుని మార్చుకుంటందుకే ఇవన్నీ చేస్తున్నాం మనం. అందుకు మారకనే ఇవన్నీ చేసి కూడా మారతలేదు మనసు. మరి చేసి ఏం లాభం అది? ఏం లాభం? వేస్ట్, నీదంతా శ్రమంతా వేస్టే. కాకి మాలలు తిరిగి తిరిగి ఎన్నో మారిపాయా, ఈ మనసు మారకనే పాయ. అంటే కాకి మాలలు అంటే కట్టె పూసాలు, తులసి మాలలు ఉంటాయి కదా, తులసి మాలలు. అంటే తులసి మాలలు తిరిగి తెంపి తెంపి తెగిపోయినాయి, పూసాలు ఇరిగిపోయినాయి, మూల కుప్పలు పడిపోయినాయి. తింపి తింపి ఆయుష్యమంతా తింపుకుంటా తింపుకుంటా చేయటం, ఎన్నో పూసాలు కరిగిపోయినాయి, ఇరిగిపోయినాయి, తెగిపోయినాయి, అవన్నీ మూలలకు కుప్పలు పడిపోయినాయి. కానీ ఈ మరి తింపి ఏం లాభం అయింది? అందుకు కబీర్ దాస్ మహారాజ్ ఏమంటున్నాడు?
దగ్గర పట్టుకో, మైక్ దగ్గర పట్టుకో.
కబీర్ దాస్ మహారాజ్ కబీర్దాస్ ఏమంటున్నాడు? మూమే జీవం మూమే పురే, నాలుక నోట్లే ఆడుతున్నాయి, మాల కరిమే ఫిరే, చేతుల మాల తిరుగుతున్నది, ఒక్కొక్క మాల చేతుల తిరుగుతున్నది, నాలుకే నోట్లే తిరుగుతున్నాయి. నాలుకంటే మంత్రాలు తలుచుకుంటేనే ఏమో ఏమో నాలుకే నోట్లే తిరుగుతుంది, నీ మనసంతా నాలుగు దిక్కుల తరిగి తిరుగుతున్నాయి. ఎట్లా అవుతుంది ధ్యానం మరి? చేతుల మాల తిరుగుతున్నాయి, నోట్ల నాలుకే తిరుగుతున్నాయి, నీ మనసు నాలుగు దిక్కులలో తిరుగుతున్నాయి. మరి ఎట్లా ధ్యానం కావాలా? అది ధ్యానం కాదు. అందుకు జ్ఞానం అవుతుంది మనసు తీరం చేయతందుకు. అందుకు మన పాటున్న గురుదేవాని చరణము లేనా మనసు తీరమాయే, నా మనసు తీరమాయే. గురు చరణం ఎప్పటిదాకా మనం పట్టము, మన మనసుని మన భావన రాదు. దానికోసానికి ఒక ఉపాయం ఉన్నది, దాన్ని ఏడబడుతున్నది. ఇప్పుడు చూడు, మన మనసు మన లోపల ఉన్నాయా బయట ఉన్నాయా? మన మనసు లోపల ఉన్నాయి. లోపల ఒక నిమిషం ఉంటుండే, అది ఉంటుందా లోపట్లే? కానీ ఒక్క నిమిషం కూడా ఉన్నది. ఎందుకు? దానికి అలవాటు అయిపోయింది. దానికి బయట తిరిగేది అలవాటు అయింది. ఆ అలవాటు ఒకనాట రెండు రోజులుగా 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు అయిపోయింది. ఇక 70 ఏళ్ళ మనసు అప్పటికప్పుడే మరలా అన్నా? అందుకు మనసుని మారాలంటే గురు పాదం పట్టి గురు ఎట్లా చెప్తున్నాడు ఆ విధంగా దాని మంత్రం వేస్తే మన మనసు ఆగితే ఆగదన్న మాట కాదు. అందుకు మనసుని మార్చుకుంటే గురు పాదం పట్టుడు. తీర్థయాత్రలు తిరిగి తిరిగి కాళ్ళన్నీ కరిగిపోయినాయి. పండరిపురము, బాలాజీ మందిరం, అయోధ్య, కాశీ తిరుగుతా తిరుక్కుంటా తిరుక్కుంటా నీ కాళ్ళన్నీ కరిగిపోయినాయి. కానీ మంచే మారలేదు. ఆ తీర్థయాత్రలు తిరిగి ఎందుకు? నీ మన శుద్ధం చేసుకుందానికే కదా మనసుని. తీర్థాలు తిరిగి వస్తున్నావు, మన పల్లికాయల కోసం ఒక చేల పడుతున్నావు, గడ్డి కోసానికి ఒక చేల పడుతున్నావు. మరి తీర్థాలు తిరిగిన ఇదే ఫలమా?
ఎందుకు ఇవన్నీ భక్తికి కారణమే. మనల్ని చెడు అంత పోవాలన్న మాటకే భక్తి, ఇంకా ఏం కాదు. తనువు మనసు వాచ ఇవి శుద్ధమైందంటే మన భక్తి తయారైంది, మనకు మోక్షము దొరికినట్లనే. మనం చేసేది ఏమని త్రికరణ శుద్ధి చేసేది ఉన్నది. తనువు మనసు వాచ ఇవి మూడింటిని సిద్ధం చేసేది ఉన్నది. అందుకు ఈ మూడు సిద్ధం కావాలంటే దానికి అది అయ్యేది కాదు. గురువు వద్దకు పోయి ఆ ఉపాధిని చేస్తేగా అది కావాల. గంగా నీటిలో మునిగి మునిగి అహం పెరిగిపాయా. నేను గోదావరిలో మునిగినా, పైన గంగలో మునిగి, నీటిలో మునిగి మునిగి అహం పెరిగిపాయా. నేను గోదావరిలో మునిగినా, పైన గంగలో మునిగినా, యమునలో మునిగినా. అరే అది మునిగి అహంకారం పెరిగింది, దానిలో మునిగిన అహంకారం. ఈ తీర్థాలతో తీసిన ఇంతగానం తిరిగినని నా అంత తిరిగినోడు ఎవడున్నాడు, నా అంత తీర్థాలు చేసినోడు, ఇది అహంకారం. అహంకారంలోనే మునిగిపోయింది. కానీ మనసు మారాలి. తీర్థాలు ఎందుకు పోతున్నాం మనం? అరే మన మోహంని తగ్గించుకుంటానికి తీర్థాలు పోతున్నాం. అరే ఇప్పుడు మన ఊళ్ళో ఉంటున్నాము, 4 రోజులు 8 రోజుల కోసానికి పోతున్నాము అంటే మనది మోహం తగ్గిపోవాల అన్న మాటకే 10 రోజుల పందేశాలు ఇల్లు ముగిల్లు ఇడిచిపోతున్నాం. అది ఒక నేర్పుకోతానికి. ఇక తీర్థాలు తిరిగి కూడా అన్ని లుట్టుకొట్టు దండలు ఒకళ్ళు, తీర్థాలు తిరిగి కూడా అది లుట్టుకొట్టు దండలు ఒకళ్ళు. మరి ఏం లాభం మరి? అందుకు ముందటి కాలం అట్లా ఇప్పుడు కూడా అవి ఉన్నాయి, నడుస్తున్నాయి. అయితే ఒక మన జైన ఊళ్ళోకి వెళ్ళి నలుగురు కాశీకి పోయి, నలుగురు అయితే కాశీకి పోయి అప్పుడు కాశీకాడ ఒక్కొక్క గుణం వాళ్ళ దగ్గర దుర్గుణం ఉంటే అది కాశీలో ఇష్టపెట్టి అట్టుండే. ఇప్పటికి కూడా అట్లా నడుస్తున్నది. అయితే నలుగురు పోయిండు, ఒక్కోడు ఏం చేసిండు, దేవాలయం అంటే ఈడికెళ్ళి నేను మాంసం తినా, నేను ఈడికెళ్ళి నీకు అర్పణ చేస్తున్నా, మాంసం ఈడికెళ్ళి నేను ముట్ట. రెండో వాడిగా నేనంటే దేవాలయం అంటే ఈడికెళ్ళి నేను కళ్ళు దాగా, రెండో వాడు. మూడో వాడని మధ్య నేను బీడీలు తంబాకు తింటున్నా, ఈ బీడీలు తంబాకు కూడా నీకు అర్పణ చేస్తున్నా. ఇగో నాలుగో వాడు ఉండే, ఆని మాట మాటకు తిరిగేతనం కోపం వస్తున్నాడు.
ఆని కోపం ఆనికే సహనం కాకపోవు, కానీ ఆపుకోపోతున్నాడు. అయితే ఆయన చేసిండు దేవారు బట్ట, ఈడికెళ్ళా కోపం నీకు అర్పణ చేస్తా, ఈడికెళ్ళి నీ ఊళ్ళ మీద కూడా కోపపడ అర్పణ చేసింది వచ్చింది. ఇక ఊళ్ళో వచ్చినాక ఆడకట్టలు అడుగుతున్నారు, నువ్వేం అర్పణ చేసినా దేవునికి? నేను కళ్ళు అర్పణ చేసిన, ఈడికెళ్ళి కళ్ళు దాగా. నువ్వేం అర్పణ చేసినావు? మాంసం. ఈడికెళ్ళి నేను మాంసము తినా. నువ్వేం అర్పణ చేసినావు? నేను తంబాకు బీడీలు, ఈడికెళ్ళి బీడీలు తంబాకు పట్టి. నువ్వేం అర్పణ చేసినావు? నా కోపము అర్పణ చేసినావు. వీడికి నేను కోపపాడు కాదు. ఏం అర్పణ చేసినావు? కోపము. ఏం అర్పణ చేసినావు? కోపము. ఏం అర్పణ చేసినావు? కోపము. ఏం అర్పణ కోపాన్ని చెప్తున్నావు అంతే కొడుక, ఇంకా ఇంకా తెలుస్తలే. ఏం అర్పణ చేసినావు? అది కాదు. అర్పణ అన్నప్పుడు దాని మీద నిలవాలి. అయితేనే మన మాటకు అర్థం ఉన్నది. మాట ఒకటి బాట ఒకటి, దానికి విలువ లేదు. కోపము ఇడిచినా అని అంటున్నాడు, అది గడుపువాడికి అడుగుతున్నాడు. ఏమి ఇచ్చినావు? కోపం. ఏమి ఇచ్చినావు? కోపం. ఏ ఏ అని మరి లంజ కొడుక కోపం ఇష్టపెట్టా అంటున్నాడు ఇంట్లో కదా.
మళ్ళా వచ్చింది.
కొబ్బరి జాడికి వెయ్యి.
అది కాదు. మనం ఎప్పుడైతే ఏ మాట మీద నిలబడతా అదే తీరు మనది. మాట ఉండాలి, అట్లనే బాట ఉండాలి. అయితేనేమన్నా లాభం ఉన్నది. మాట ఒకటి బాట ఒకటి అనాలి మాట అని చెప్పి. అందుకు మనము ఇక ఇప్పుడు ఇన్నరు మంది వింటున్నాం మనం. అందరి మంది ఊళ్ళో అన్నారు కదా, అలాగేం కర్మ పట్టింది, మనకేం కర్మ పట్టింది రా, మనకి బండ రాకపోతుండే మరి అది గురువు ఆడుతున్నారు కదా. మనకేం కర్మ పట్టింది లేదు. మనది జీవన కళ్యాణం చేసుకోవాలా, నాలుగు మాట వినాలా, మన ఆచరణ మీద తెచ్చుకోవాలా, మనది ఏమన్నా కళ్యాణం చేసుకోవాలన్న తపనే కదా. మరి విన్నదానికి ఏమైనా లాభం పొందుకుంటేనే మరి మేలు. ఇక ఇన్నం ఇట్లా అని ఇన్నం ఇట్లా అని ఇట్లా పెట్టినాం, అది మతలం లేదు. అందుకు ఇంటే దాన్ని మనం అమలు రావాలి. సత్సంగం అప్పుడు ముందే అన్నగా సత్సంగం చేస్తున్నాం, చేసుడు కాదు, వింటున్నాం. సత్సంగం చేసుడు అది కాదు, అది ఆచరణ వచ్చిన అప్పుడు సత్సంగం చేసుడు అవుతుంది.